రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోని యువతను ఆటల్లో ప్రోత్సహించాలని, కార్పొరేట్ విద్య అందించడంతో పాటు ఆటపాటలు కూడా విద్యకు ఎంతో ప్రాముఖ్యమని గుర్తించి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమం పిల్లలకు ఎంతో ఉపయోగపడుతుందని నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన సర్వోదయ కాలేజీలో ఏర్పాటు చేసిన ఆడుదాం ఆంధ్ర ర్యాలీలో పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యువతని ఆటల్లో ప్రోత్సహించాలని ఈరోజు ఈ కార్పొరేట్ విద్యాలయాల్లో విద్యకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తూ పిల్లలకి ఈ ఆటపాటల్ని తగ్గిపోయినాయి, వాళ్ళల్లో తిరిగి ఈ ఉత్సాహాన్ని నెలకొల్పి వారి జీవితంలో బాగా ముందుకు రావాలంటే ఆరోగ్యవంతంగా ఉండాలా, ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఈ ఆటపాటలు కూడా కొంత ముఖ్యం. దీన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంలో ముఖ్యమంత్రి గారు కార్యక్రమాన్ని చేపట్టడం, దీన్ని జయప్రదం చేసేదానికి మేమంతా కూడా ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించి రేపటి నుంచి ఈ ప్రతి క్లస్టర్లో కూడా ప్రతి ప్రాంతంలో కూడా ఈ గేమ్స్ని ప్రోత్సహించడం, పిల్లల్లో ఉత్సాహాన్ని నింపడం ముఖ్య ఉద్దేశం అని తెలియజేసుకుంటున్నాం.